తల్లిబిడ్డ చర్చికి వెళ్తారు ఎలిపి నగర్ నుంచి గోల్కొండ ఎబ్రోన్ చర్చికి వెళ్తారు తల్లి బిడ్డ చక్కటి భక్తి పరలు భర్త నేను పుల్లు తాకుత డ్రింకర్ ఆ తల్లి బిడ్డలు మా ఇంటికి వచ్చి మొరపెట్టుకునేది అన్న మేమిద్దరం పరలోకి వెళ్తే మా నాయన నరకానికి అన్నా తాగి తాగి సస్తట్టుండన్నా మన ఆయన రక్షణ తీసుకొని ఎప్పుడు చచ్చిపోయినా మాకు చింత లేదన్నా మన ఆయన రక్షణ కోసం ప్రార్థన చేయండి అని ఆ తల్లి బిడ్డలు మా ఇంటికి వచ్చి మొరపెట్టుకునేది నేను కూడా వ్యక్తిగతంగా ప్రార్థన చేసేది ఎక్కడ మీటింగ్ లేకపోతే గురువాన్ని దర్శించి ఓ సువార్త పాంప్లెట్ ఇచ్చి అంకుల్ అంకుల్ చర్చికి రా అంకుల్ యేసుప్రభు నమ్మకం అంకుల్ తాగుడు అనేసి అంకుల్ ఈ పాంప్లెట్ చదువు అంకుల్ అని సువార్థ చెప్తుండే వినకపోయేది పాంప్లెట్ ముద్దలాగా చేసి నా ముఖం మీద కిసిరి కొట్టి ఓ రా దేవుళ్ళగిడు ఓ రా దేవుళ్ళు అడిగి ఇట్లా బెదిరిచ్చది నన్ను ఎంత చెప్పినా వినకపోయేది తాగి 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 పక్షపాతం వచ్చింది ఏమొచ్చింది పక్షపాతం వచ్చింది మూతి ఇట్లా లొంకర పోయింది పడకపోయింది ఇట్లా ఇట్లా పోయింది మూతి రెండు చేతులేం ఇట్లా పోయినాయి రెండు చేతులు ఇట్లా పోయినాయి కాళీ ఇట్లా పోయినాయి ఇప్పుడు వస్తుండు చర్చికి నేను మాటలు సరిగా రాక తొచ్చ తొత్తర మాట్లాడు అత్త అక్కడికి అత్త గొప్ప కార్యం చెయ్యాల దేవుడు నన్ను తట్టపరచాలి ఇప్పుడు కొడుతు సప్పట్ ఇట్లా ఎట్లా ఇప్పుడు కొడుతు ఇట్లా కొడుతుండ్రు ఇట్లా కొడుతుండ్రు ఇప్పుడంట తాగి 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 నరాలండి చచ్చిపడ్డాక లివర్ మొత్తం పాడైనాక వద్దా గురి ఎప్పుడు నమ్ముకుంటున్న అన్ని పరిస్థితులు బాగున్నప్పుడు కొంతమంది మందిరానికి రావంటే రారు వస్తారా కట్ల పాము అన్న అరవాలి కట్ల పాము అన్న క్యాన్సర్ రోగం అన్న కడపన ముడిగల గడ్డ అన్న తా స్వామన్నా ఇవి రాకపోతే దేవుని దగ్గర రారు దేవుని దగ్గరికి దేవుని దగ్గర దేవునికి సోత్రం దేవునికి సోధరా నేను నేను బ్రతకాలన్నా సావాలన్నా మీ చేతుల్లోనే ఉంది మీరు సూరు మంట హుసూరు అనుకో నాకు నడిపింపు ఉండదు బట్ట షాపులో బొమ్మల్లాగా షో కేసుల బొమ్మలాగా నేను కొన్ని మాటలు వదిలిపెడతా మీరు మాట్లాడాలండి నేను మాట్లా నేను వదిలిపెట్టిన దాన్ని మీరు అందించండి హైదరాబాద్లో కొన్ని బట్టల షాప్లో బొమ్మలు పెడతారు కొత్తగా ఓపెన్ చేసినప్పుడు బట్టల షాప్ కూడా కొన్ని ప్లాస్టిక్ బొమ్మలు పెడతారు దయ్యంలాగా ఎంటకల్ వచ్చి దొండ పండ్లకి లిఫ్ట్కి కన్ను బొమ్మలు సన్నగా వేసి ఇట్లా పెడతారు కదలది కదలది అట్లుండకండి మీరు కదలండి మెదలండి స్పందిస్తుర్రు ఇంకొంచెం స్పందించండి ఇంకొంచెం స్పందించండి ఇటు పరిశుద్ధాత్మ బలిపీఠం మీద పరిశుద్ధాత్మ అగ్ని మండుతుంది నిప్పులు మండుతున్నాయి ఇక్కడ పరిశుద్ధాత్మ బలిపీఠం మీద అగ్గిని మండుతుంది సలారిపోయే టైంకి వచ్చింది మీరు పికెట్ బొగ్గులేస్తే ఏమవుతుంది ఇంకొంచెం ఇంకొంచెం మీరు మధ్య మధ్యలో బొగ్గులే కానీ బిల్లతో నీళ్ళు పోయ కానీ తల్లి నేను వదిలిపెట్టిన మాటను మీరు అందియడమే మీరు ఏమేసినట్టు బొగ్గులేస్తే ఏమవుతుంది మీరు మధ్యలో మొదల బొగ్గులే కానీ బిందలతో వీళ్ళు పోయే కానీ తల్లు స్టాండ్లో బ్యాగులు ఊడగొట్టుకుంటారు కదా నా బ్యాగ్ ఎవడ ఈతకపై ఉంటారు మొదటి నాశ పోవడం అన్నట్టు గుషోకండి మీరు కొంచెం చురుగ్గా ఉండండి దేవునికి సోదరా నాటుకో బయలర్లా నాటుకోడికి ఏమొస్తాయి శ్రమలతో కుస్తీ బట్టాలంట శ్రమలతో పోరాడాలి శ్రమలకు ఎదురు తిరగాలి కుస్తీ బట్టాలంటే వాళ్ళు చుట్టూ వాళ్ళు పట్టుకొని గుద్దులాడుకున్నారు పంచాది పెట్టుకున్నారు అక్కడికి వెళ్ళి అప్పనే శ్రమ వస్తుంది రోగం అన్న శ్రమలు వస్తున్నాయి ఆర్థిక శ్రమలు వస్తున్నాయి కష్టాలన్న శ్రమలు వస్తున్నాయి రోగాలన్న శ్రమలు వస్తున్నాయి మూడు రోజులు ఉపాసం ఉండి నిండా ముసుకేసుకొని నిండు మొక్కల మీద ఉండి ఎక్కి ఎక్కి ఎక్కె కేడుచుకుంటా ఇట్లా అనాలే అప్పా రా చూసుకుందా ఉండాలే రోగమా ను నువ్వన్ను ఉండాలే నిందే ఇట్లా దేంతో కుస్తీ పట్టాలంటే మోకాళ్ళతో కుస్తీ పట్టాలి దేంతో కుస్తీ పట్టాలి ఇంకా దేంతో కుస్తీ పట్టాలే కన్నీళ్ళతో కుస్తీ పట్టాలి క్రైస్తవుని బలం ఏందండి మన కన్నీళ్ళే మనకు బలం సముద్రమైన ఎండిపోతుందంట కానీ మనము దేవుని సన్నిధుల కార్చిన కన్నీళ్ళు ఎండిపోవంట మన బలం ఏందండి మన కన్నీళ్ళే మన దేంతో దేంతో కుస్తీ పట్టాలే కన్నీళ్లతో కుస్తీ పట్టాలి మోకాళ్ళతో కుస్తీ పట్టాలి పార్ధనతో కుస్తీ పట్టాలి మూడు విషయాలు చెప్పిన చెప్పండి దేంతో కుస్తీ పట్టాలే ఇంకా దేంతో కుస్తీ పట్టాలి ఇంకా దేంతో కుస్తీ పట్టాలి పార్ధనతో అక్క శ్రమలు శ్రమలు వస్తున్నాయి అంటే నేను దేవుడు దీవించబోతుండు శ్రమలు వస్తున్నాయి అంటే దేవుడు నిన్ను ఆశీర్వదించబోతుండు పాట పాడి దేవుని మేము పడదాము టైం చాలా అయిపోతా ఉంది నేను పది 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 బావు వదిలి నాకు మధ్యలో యాక్సిడెంట్ అయింది పెద్ద యాక్సిడెంట్ అయింది నేను ఎక్కువసేపు నిలబడలేకపోతున్నాను పద్దెనిమిది గంటలు సురగోలిపోయి హాస్పిటల్లో పడున్నాను మరి పాల్చందర్ కూడా మా ఇంటికి వచ్చి చూసిండు చచ్చిపోయని బ్రతికినా దేవునికి నాతో పని ఉంది కాబట్టి మరొకసారి దేవుడు నన్ను బ్రతికించుండు లేకపోతే ఇదివరకు నా బొంద మీద చెట్లు మొలుచు మళ్ళొకసారి ఇది ఇప్పటికీ నాలుగు సార్లు దేవుడు తంపించిండు నన్ను బ్రతికించుండు నాకు ఓపిక ఉన్నంత వరకు నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను ఇంకొంచెం పిందలు కాడి ఇచ్చిండు మీరు దూరం దూరం నుంచి వచ్చారు కదా దేవునికి సోదరామ్